మళ్ళీ హెవీ రిచ్ కొంగు వస్తాయి మనకు, జాకెట్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఓకే, అది కూడా మీకు ఆల్ ఓవర్ అంతా సెల్ఫ్ జకాట్ వచ్చి మంచిగా వర్క్. శారీ మొత్తం కూడా ఓవరాల్ లుక్ అయితే ఇప్పుడు చూడొచ్చు, ఈ విధంగా మొత్తం ఇట్లా మీకు ఫ్లవర్ డిజైన్ నుంచి ఇదంతా మీకు వీవింగ్ జరీ లైన్స్ అయితే పళ్ళు
మొత్తం డిజిటల్ ప్రింట్ పైన ఉంటాయి మనకు. ఇది కొంగు డిఫరెంట్ అయితే నేను చెప్తున్నా కదా మేడం,
చాలా బాగుందండి అసలు. చక్కగా మీకు గ్యాప్ బోర్డర్, అది కూడా స్పెషాలిటీ. శారీలో అంతా కూడా మీకు చూసారా బాందీ డిజైన్ ఉంది, మధ్యలో కౌ ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇదంతా మీనా వీవింగ్ తో పాటు జరీ వీవింగ్ కూడా వస్తుంది. శారీ అంతా కూడా మీకు టస్సర్ అండి, మంచి అఫీషియల్ గా ఉంటది.
మొత్తం శారీ చూడండి.
మొత్తం చాలా డిఫరెంట్.
ఇది కొంగుకి టజల్స్ ఉంటాయి మనకు, కింద బార్డర్ కట్ వర్క్ ఉంటాయి మొత్తం.
బోర్డర్ లో కూడా మీకు శారీలో ఉన్న కలర్.
అవును.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేనైతే అమీనా టెక్స్టైల్స్కి వచ్చేసాను. ఎప్పుడు నాకంటే ముందు అన్న అయితే రెడీగా ఉంటారు. ఏంటో నేను వీడియో స్టార్ట్ చేసినా కూడా అన్న రాలేదు. అన్న ఏంటన్నా వీడియోకి వస్తారా?
అరే మేడం వస్తున్నా మేడం, కొద్దిగా ఆన్లైన్ బిల్స్ ఉన్నాయి, మీకు కూడా తెలుసు కదమ్మా.
అవునవును,
అయితే ఇప్పుడు సీజన్ టైం, ఇప్పుడు చలో పోనీ ఇది అన్ని తర్వాత చేస్తాను నేను.
ఓకే, లేదులే కస్టమర్కి బిల్ వేసి రండి.
లేదా లేదా కస్టమర్ది బిల్ అయిపోతుంది టూ మినిట్లో. నేను వీడియో ఫస్ట్, ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ చూస్తున్నా కదా మీరు సీజన్ టైం.
అవును
ఇంకా ఇప్పుడు జస్ట్ ఓన్లీ త్రీ డేస్ వరకు స్పెషల్ ఇది ఆఫర్ ఉంది, special items special offer range తీసుకువచ్చిన.
అవును, అవునా, ఓకే,
ఇంకా ఇంకొకసారి చెప్పేస్తా, నా షాప్ the address అయితే అందరు పాత వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు, కానీ కొత్త వ్యూవర్స్ కోసం స్పెషల్గా నా షాప్ the address చెప్పేస్తా. నా షాప్ the address వచ్చేసి హైదరాబాద్ మదీనా. మదీనా నుంచి మీరు కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్లో షాదాబ్ హోటల్ ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్లో భారత్ పెట్రోల్ పంప్ ఉందా, దాని ఆపోజిట్ ఒక చిన్న సందు ఉంది. ఆ సందులో లోపల ఎంటర్ అయితేనే రైట్ సైడ్లో పెద్ద బిల్డింగ్ ఉందా, ఆ బిల్డింగ్ పేరు న్యూ మదీనా కాంప్లెక్స్. దాంట్లో కింద సెకండ్ సెల్లర్ కి వస్తేనే మనకు ఆమినా టెక్స్టైల్ కనిపిస్తాయి. ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా అంటే మీకు పైన రెండు నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్ పైన మీరు కాల్ చేస్తే నా బాబు వచ్చి మీకు పికప్ చేసుకుంటా. ఇంకా ఇది ఓన్లీ త్రీ డేస్ వరకు స్పెషల్ సేల్ ఉందా, దానికోసం మీరు ఈ వీడియో మొత్తం స్కిప్ కాకుండా మొత్తం వీడియో చూడండి.
అవును,
ఏమేమి ఐటమ్స్ కావాలి, ఒకవేళ మీరు షాప్కి విజిట్ చేస్తా లేదంటే ఏమేమి ఐటమ్స్ కావాలి మీరు ఆన్లైన్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటాయి, లేకున్నా వాట్సాప్ ఉంటే వాట్సాప్ పైన స్క్రీన్ షాట్ తీసి పంపవచ్చు, వెంటనే కొనండి.
ఓకే అన్నా.
ఇప్పుడు దసరాది స్పెషల్ ఏమైనా డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, అందరికీ తెలుసు నా షాప్ the favourite item పట్టు స్పెషల్లీ.
వావ్, పట్టు ఐటమ్ అండి. ఓకే,
ఓన్లీ ఒకటి బాక్స్ చూడండి మేడం ఎలా ఉంది.
అవును, చాలా మంచి, అంటే బాక్సే ఉంటుందండి మీకు two fifty three hundred rupees.
అవును madam, ఈ స్పెషల్ ఐటమ్ స్పెషల్ కస్టమర్స్ కోసం స్పెషల్గా తీసుకొచ్చిన చూడండి. ఇది ప్యూర్ ధర్మవరం శారీస్ ఉంటాయి మనకు.
ఓకే
ఇలా శారీస్ ఉంటాయి మనకు, మళ్ళీ హెవీ రిచ్ కొంగు వస్తాయి మనకు, జాకెట్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
okay
దీంట్లో ఎంత బల్క్లో స్టాక్ కావాలి మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇట్లా మొత్తం ప్యూర్ బాక్స్లో ఉంటాయి మనకు, ప్యూర్ ఒరిజినల్ ఐటమ్. మీరు item కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది.
okay
ఇట్లా చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
ఇట్లా చూసుకోవచ్చు మనం. హైలైట్ అంటే హైలైట్ గా ఉంది, Different item.
ఓకే అన్న. మెరిసిపోతున్నాయండి పట్టు చీరలు అయితే.
అవును మేడం, ప్యూర్ అంటే ప్యూర్, ప్యూర్ ఒరిజినల్ ధర్మవరం ఏదానికి అంటారు మేడం.
అవును, చూడండి,
ధర్మవరం అయితే మేడం మీకు కూడా తెలుసు ఏం రేంజ్ లో ఉంటాయి,
ఖచ్చితంగా two thousand five hundred plus ఉంటాయండి.
two thousand five hundred plus ఉంటాయి కదా మేడం.
అవును,
ఇప్పుడు ఆమెనా టెక్స్టైల్ లో just three days the sale ఉంది మేడం.
చూడండి.
త్రీ డేస్ సేల్ లో ఈ ఐటమ్ the cost వచ్చేసి just only twelve hundred and nine rupees only.
ఓకే అన్న, అంతేనా?
అంతే, ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ నైన్. ఇది కూడా just only limited three days వరకు special offer
okay, super offer ఇచ్చారన్న. మరి నెక్స్ట్ ఇంకా ఇక్కడ పార్సిల్స్ కూడా ఉన్నాయండి. మీకు ఎంత పార్సిల్
మేడం. అది పార్సల్ అయితే తర్వాత చూపిస్తా మేడం నేను.
తర్వాత చూపిస్తారంట, ఏదో ఆఫర్ పెట్టింటారు దీనికి.
అవును, తర్వాత చూపిస్తా. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నా, దానికోసం అది స్పెషల్ గా పెట్టినా.
ఓకే అన్న.
ఇప్పుడు ఇది చూసినా కదా మేడం, ఇంకొకటి ఆఫర్ ఇస్తా.
అవును,
చలో పోనీ కస్టమర్స్ కోసం ఏమైనా డిఫరెంట్ చేద్దాం.
అవునా? అంటే మీకు చూడొచ్చు కదండి, మార్కెట్ హోల్సేల్ టూ ఫైవ్ అన్నాను, ఇక్కడ పన్నెండు వందల తొమ్మిది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మీకు డిస్కౌంట్స్ ఉన్నాయండి చెప్పాలంటే కంపేర్.
చాలా అంటే చాలా మేడం. ఇప్పుడు ఏమైనా డిఫరెంట్ కావాలి కదా, ఇగో
వావ్, ఎంత బాగున్నాయన్నా లెహెంగాస్, అసలు సూపర్ నిజంగా.
ఏమైనా డిఫరెంట్ తీసుకువచ్చినా చూడండి మేడం కస్టమర్స్ కోసం.
చాలా నాకైతే అసలు ఎంత బాగా నచ్చేసింది అంటే అండి, కంప్లీట్ గా మనకి వైట్, అది కూడా మీకు ఆల్ ఓవర్ అంతా సెల్ఫ్ జకాట్ వచ్చి మంచిగా వర్క్ వచ్చేసింది. ఇంకా దుప్పటా కూడా అసలు అన్న ఎంత బాగుందన్న, బ్లౌజ్ వర్క్.
ఇగో ఇది వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ ఉంటాయి, వర్క్ మొత్తం హెవీ వర్క్ ఉంటాయి మేడం.
అవును,
మళ్ళీ దీని తర్వాత దీని ఇది చూడండి మీరు దుపట్టా సూపర్ అంటే సూపర్.
దుప్పటా కూడా సూపర్ ఉంది అసలు.
ఇందులో ఏంటిది అంటే మేడం, ఇది అన్ని ఇట్లా మొత్తం మిక్సింగ్ డిజైన్స్ ఉంటాయి. Four four pieces the bundle ఉంటాయి మనకు.
okay
ఇట్లా అన్ని mixing design four four pieces the bundle.
Okay,
దీంట్లో తక్కువలో తక్కువ three thousand five hundred four thousand rupees the items ఉంటాయి కంపల్సరీగా.
ఈజీగా ఉంటదన్న అసలు, ఎంత బాగుంది. అవును
కానీ ఆమెనా టెక్స్టైల్ వాళ్ళు ఇప్పుడు ఈ ఐటమ్ the cost వచ్చేసి just only eight hundred and ninety nine rupees only.
అమ్మా సూపర్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత మంచి లెహెంగాస్ అన్న అసలు.
ఎంత ఇగో మేడం ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఎంత బల్క్ లో స్టాక్ కావాలి ఎంత బల్క్ లో స్టాక్ అవైలబుల్ గా.
ఇదంతా అదే స్టాక్. అవును, సూపర్ ఆఫర్
ఇది అయితే జస్ట్ వన్ బేల్ ఇక్కడికి పెట్టిన, మళ్ళీ గోడౌన్ లో ఇంకా టెన్ బేల్స్ ఉన్నాయి నా దగ్గర.
చాలా ఉన్నాయి. ఓకే అన్న.
అది special just only three days వరకు సేల్ ఉంది ఇది. అయితే ఇప్పుడు ఇది చూసిన కదా, మళ్ళీ ఇప్పుడు శారీస్ లో చూడండి మేడం, ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉంది చూడండి.
ఓకే, మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి, మొత్తం జరీ లైన్స్ వచ్చినాయి. ప్లస్ మనకి ఏంటంటే బోర్డర్ అన్నమాట. ఆ బోర్డర్ కూడా మనకి ఇట్లా ప్లెయిన్ బోర్డర్ వస్తుంది, జకార్డ్ బోర్డర్ స్టైల్లో వస్తుందండి. అండ్ ఇది మనకి బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం కూడా ఓవరాల్ లుక్ అయితే ఇప్పుడు చూడొచ్చు, ఈ విధంగా ఉంటదండి. చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ ఐటమ్. అండ్ పళ్ళు.
ప్యూర్ మొత్తం శారీలో మనకు జరీ వివింగ్ లైన్స్ ఉంటాయి మనకు.
ఓకే,
మొత్తం శారీ చూసుకోవచ్చు మీరు, హెవీ జరీ ఉంటాయి మనకు.
అవును, ఇందులో సిక్స్ కలర్స్.
దీంట్లో వచ్చేసి దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్ the matching ఉంటాయి మేడం. ఇట్లా మ్యాచింగ్ చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఏమైనా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ తీసుకొచ్చినా చూడండి.
సో ఏంటంటే మీకు ఒకటి గమనించారు, ఎప్పుడు అన్న కవర్స్ తీసి క్లియర్ గా పెడతారు. ఈసారి ఏంటంటే సీజన్ టైం లేదు పాపం.
లేదా మేడం ఇప్పుడు మీరు సీజన్ టైం ఉంది, ఇంకా చూస్తున్నా కదా నేను అక్కడ బిజీగా ఉన్నా, చాలా పోని మీరు వచ్చిన మీకు వీడియో ఇవ్వాలని అది ఇస్తున్నా ఇది స్పెషల్ గా.
అవును అవునండి, అంత అంత బిజీ టైంలో కూడా మనకి వీడియోస్ అయితే ఇస్తున్నారు.
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and ninety nine rupees.
Okay అన్న, సూపర్. మరి ఇక్కడ క్యాట్లాగ్స్?
So madam ఇప్పుడు ఇగో ఇది ఇది చూసినా కదా, మళ్ళీ ఇంకొక షాకింగ్ ఇస్తా కస్టమర్ కి.
Okay, catalogues.
Total catalogue box packing కాంబోలో ఉంటాయి మనకు. ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చిన చూడండి, అందరు పరేషాన్ అయిపోలే మేడం.
ఓకే,
నేను చెప్తున్నా కదా, లాస్ట్ టైం ఏం చూపించినా
చూడండి, ఇది పళ్ళు వస్తుంది మొత్తం ఇట్లా మీకు ఫ్లవర్ డిజైన్ ఇదంతా మీకు వీవింగ్ జరీ లైన్స్ అయితే వస్తాయండి.
ఇంకా డిఫరెంట్ క్వాలిటీ, డిఫరెంట్ కాన్సెప్ట్.
బోర్డర్ కూడా అవును, చాలా బాగుంది.
మళ్ళీ కింద బార్డర్ చూడండి మేడం ఎంత హైలైట్ ఉంది. మళ్ళీ దాని ఆపోజిట్ జాకెట్ కూడా చూసుకోవచ్చు మీరు.
అవును, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
హైలైట్ అంటే హైలైట్ ఐటమ్ ఉందా ఇది, డిఫరెంట్.
అవునన్న, చాలా బాగుంది. ప్లస్ మళ్ళా మనకి క్యాట్లాగ్స్ కూడా ఇచ్చారు కదా.
ఇది మొత్తం బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఉంటాయి మేడం. ఎయిట్ కలర్ the matching వస్తుంది దీంట్లో. ఇట్లా మ్యాచింగ్ చూసుకోవచ్చు, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉందా చూడండి.
ఓకే
ఇట్లా highlight colour matching, highlight item ఉందా ఇట్లా.
ఓకే అన్న, మరి ప్రైస్ చెప్పేసేయండి.
షాకింగ్. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and forty nine rupees.
Two forty nine మంచి ఐటమ్, అది కూడా క్యాట్లాగ్ బాక్స్ ప్యాకింగ్ లో చూడండి.
Only two forty nine rupees. నేను చెప్తున్నా కదా మేడం, ఓన్లీ త్రీ డేస్ వరకు ఇది స్పెషల్ సేల్ పెట్టిన కస్టమర్స్ ఓన్లీ ఎంత లాభం కావాలి ఎంత లాభం తీసుకోవచ్చు.
ఓకే, సూపర్ అన్న.
ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ ఐటమ్స్. ఇప్పుడు ఇది చూస్తున్నా కదా, మళ్ళీ ఇంకొకసారి ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్.
ఇది చాలా డిఫరెంట్ ఉందన్న డిజైన్ అయితే.
అవును, అయితే ఆమెనా టెక్స్టైలే డిఫరెంట్ మేడం, అందరికీ తెలుసు. ఇప్పుడు కాన్సెప్ట్ చూడండి, దీన్ని మొత్తం డిజిటల్ ప్రింట్ పైన ఉంటాయి మనకు.
పళ్ళు
ఇది కొంగు, మళ్ళీ దాని తర్వాత శారీది లుక్ చూడండి ఎంత హైలైట్ గా ఉంది.
శారీ అంతా. అవును, చూడండి ఎంత బాగుందో. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
దీంట్లో వచ్చేసి madam only six colour the matching.
Six colour దా.
అవును, సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తే చూడండి ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ ఐటమ్ ఉంది ఇట్లా.
ఓకే
ఏమైనా హైలైట్ ఐటమ్ ఉంది ఇట్లా. ఇట్లా చూసుకోవచ్చు మనం సిక్స్ కలర్ది మ్యాచింగ్.
ఓకే అన్న, మరి ప్రైస్ అనేది?
మేడం దీని కాస్ట్ వచ్చేసి just only two hundred and forty nine rupees only.
Super, రెండు వందల నలభై తొమ్మిది మాత్రమే. సో నెక్స్ట్ అన్న మరి?
Next madam pure sugar brown crush imported fabric ఉంటాయి చూడండి.
Okay, అచ్చా, మనకి బోర్డర్ కూడా చక్కగా క్రష్ వచ్చిందండి, జరీ బోర్డర్ కూడా వచ్చేసింది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ ఇంపోర్టెడ్ క్రష్ అని ఎందుకన్నారంటే పట్టుకుంటే ఫీల్ చేయొచ్చు, అంత స్మూత్ ఉంది. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, చాలా బాగుందండి అసలు.
డిఫరెంట్ అయితే నేను చెప్తున్నా కదా మేడం, ఓన్లీ ఇలాంటి different collections, different items only Amina టెక్స్టైల్లోనే దొరుకుతాయి మనకు.
బ్లౌజ్ ఓకే అన్న.
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి.
ఓకే
మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఇట్లా మ్యాచింగ్ చూసుకోవచ్చు, డిఫరెంట్గా ఉంది.
ఓకే అన్న.
మరి ప్రైస్?
మేడం షాకింగ్ అంటే షాకింగ్, దీని ప్రైస్ ఆల్సో అందరు పరేషాన్ అయిపోవాలి.
ఓకే, అవునా?
ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and ninety nine rupees only.
నిజంగా అండి, అన్నీ మీకు అసలు ఇంత బంపర్ ఆఫర్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారు ఓన్లీ త్రీ నైంటీ నైన్లో. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూడొచ్చండి, ఫ్యాన్సీ ఐటము. చక్కగా మీకు గ్యాప్ బోర్డర్, అది కూడా స్పెషాలిటీ. టూ సైడ్స్ కూడా డిజిటల్ ప్రింట్ బోర్డర్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, వన్ శారీ లుక్ కూడా మీకు తెలియాలి కదా ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఇది పళ్ళు అండి, చూడండి ఎంత డిఫరెంట్ ఉందో కదా, మొత్తం డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ వస్తుంది అనమాట, వీవింగ్ జరీ లైన్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే మీకు శారీ అంతా వీవింగ్ జరీ లైన్తో పాటు జరీ బోర్డర్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ బోర్డర్స్ కూడా ఉన్నాయి. సూపర్ హైలైట్ ఉంది ఇందులో.
మేడం ఇది అయితే ఇది ఓన్లీ వన్ శారీ చూస్తున్నా మీరు.
అవును
అయితే ఆమెనా టెక్స్టైల్ the speciality అందరికీ తెలుసు. ఆమెనా టెక్స్టైల్లో ఏమైనా స్పెషల్ ఉంటాయి.
అవును
ఇప్పుడు ఇది ఒక చీర చూస్తున్నా కదా, మళ్ళీ ఇట్లా డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కాన్సెప్ట్. అయితే అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకు.
ఓకే
ఇట్లా మొత్తం చూసుకోవచ్చు మనం, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటాయి, మొత్తం డిజిటల్ ప్రింట్ పైన ఉంటాయి మనకు కలంకారీ ఇలా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ ఉంటాయి.
ఓకే అన్న. మరి ప్రైస్ అన్న?
మేడం దీంట్లో కంపల్సరీగా కస్టమర్
ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి.
ఖచ్చితంగా ఎయిట్ పీసెస్ తీసుకోవాలి. అయితే నేను only just only one set చూపిస్తున్నా, ఎందుకంటే నాకు మీకు ఎంత బల్క్లో స్టాక్ కావాలి అంత బల్క్లో స్టాక్ అవైలబుల్గా ఉంది నా దగ్గర.
చాలా డిజైన్స్ ఉన్నాయి. అవును,
ఇప్పుడు ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and ninety nine rupees only.
Super కదండి, మూడు వందల
నేను చెప్తున్నా కదా మేడం, దానికోసం అందరు కస్టమర్స్కి చెప్తున్నా, ఒకవేళ మీరు షాప్కి విజిట్ కాకపోతే ఆన్లైన్లో పైన రెండు నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్స్ పైన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే కొనండి. ఎందుకంటే only three days the special sale, special items.
అవును
ఇంకా రేంజెస్ కూడా మీరు చూస్తున్నా, ఇలాంటి ఐటమ్స్ the cost ఎలా ఉంటాయి మొత్తం మార్కెట్లో five hundred six hundred plus ఉంటాయి.
ఉంటుందన్న, five hundred plus ఉంటుంది. అవును,
కానీ ఆమినా టెక్స్టైల్లో ఇప్పుడు స్పెషల్ సేల్ నడుస్తున్నాయి దానికోసమే.
ఓకే అన్న.
ఇప్పుడు నెక్స్ట్
ఇది కూడా చూడొచ్చండి, మొత్తం కంప్లీట్గా ఈరోజు వీడియో మొత్తం ఫ్యాన్సీ రకాలే ఉన్నాయి. అండ్ ఏంటంటే దసరాకి చాలా మంది న్యూ కలెక్షన్స్ అడుగుతున్నారు కదా. అండ్ శారీ మీకు పళ్ళు బ్లౌజ్ కూడా అయితే చూడొచ్చు. ఇది పళ్ళు వస్తుందండి, డిఫరెంట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఏంటంటే మీకు చెక్స్ వస్తుంది అనమాట. శారీలో అంతా కూడా మీకు చూసారా బాందీ డిజైన్ ఉంది, మధ్యలో కౌ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం చిన్న చిన్న జరీ చెక్స్ కూడా ఉంటాయండి. అండ్ బోర్డర్ కూడా మనకి జరీ జకాట్ బోర్డర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. బ్లౌజ్ అండి ఇది. ఇది మార్కెట్లో కొన్ని చోట్ల డూప్లికేట్స్ కూడా అయితే నడుస్తున్నాయి. ఇదైతే మంచి క్వాలిటీగా ఉంటుంది, ఫ్యాన్సీ క్వాలిటీ. ఇందులో కలర్స్ చూసుకుంటే
దీంట్లో వచ్చేసి madam eight colour the matching ఉంటాయి. మ్యాచింగ్ చూసుకోవచ్చు, చాలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, హైలైట్ ఐటమ్ డిఫరెంట్ ఐటమ్ ఉంది.
ఓకే. మరి ప్రైస్ అన్న?
ఓన్లీ చెక్స్ the plain sari తీసుకుంటే కూడా రాదు, నేను అలా రేంజ్కి ఇస్తా.
ఓకే, చెప్పేసేయండి మరి ప్రైస్.
ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and forty nine rupees only.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ పట్టు ఐటమ్ చూపిస్తాను ఒకటి.
పట్టులో కూడా చాలా మంది తక్కువ రేంజ్లో అడుగుతుంటారు, కానీ మీకు డిజైన్ చూడడానికి మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ లాగా కనిపిస్తుంది ఈ డిజైన్. చూసారు కదండి?
ఓన్లీ కిందిది బార్డర్ చూడండి మేడం ఎలా ఉంది, ఎంత హైలైట్ ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్ ఉంటాయి.
అవును, మంచి జరీ బోర్డరు ప్లస్ శారీ అంతా కూడా మీకు ఇదంతా మీనా వీవింగ్ తో పాటు జరీ వీవింగ్ కూడా వస్తుంది. మంచిగా శారీ కూడా లైట్ వెయిట్ ఉంది.
ఇది కస్టమర్ది రిక్వైర్మెంట్ ఎంత ఉంది ఈ ఐటమ్ది.
ఉమ్.
నాకు సరుకు తక్కువ పడుతుంది మేడం, అంత డిమాండ్ నడుస్తున్నాయి ఈ ఐటమ్ది.
అంత డిమాండ్ నడుస్తుంది. చూడండి, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ వస్తుందండి. మొత్తం కూడా బ్రొకెట్ లాంటి బ్లౌజ్ అయితే వస్తుంది.
దీంట్లో మేడం దీంట్లో ఎస్పెషల్లీ ఏముంటాయంటే టెన్ పీసెస్ది బండల్ వస్తాయి కంపల్సరీగా, బండల్ టు బండల్ ఉంటాయి.
ఉమ్. అచ్చా, ఓకే
అది కూడా అన్ని ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడండి.
ఓకే అన్న.
ఇట్లా మొత్తం different different concept different designs ఉంటాయి మనకు.
ఉమ్.
టెన్ పీసెస్ది బండల్ ఉంటాయి ఇట్లా. ఇట్లా చూసుకోవచ్చు మనం, హైలైట్ ఉందా ఇట్లా.
ఓకే. ఉమ్.
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and ninety nine rupees only, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
మరి మూడు తొంభై తొమ్మిది. షాక్ అన్నా నిజంగా.
షాకింగ్ అంటే షాకింగ్ మేడం.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కాన్సెప్ట్ తీసుకొచ్చిన చూడండి, ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందా ఇది.
ఉమ్.
జస్ట్ శారీ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది చూడండి ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందా ఇది. యూనిక్ టేస్ట్లో తీసుకొచ్చిన కస్టమర్స్ కోసం ఇట్లా మొత్తం హెవీ రిచ్ కొంగు ఉంటాయి, కొంగుకి టజల్స్ వస్తాయి. మొత్తం శారీ చూడండి.
శారీ అంతా కూడా మీకు టస్సర్ అండి, మంచి అఫీషియల్ గా ఉంటది. ఈ బుటీ ఏదైతే ఉందో ఇది వీవింగ్ బుటీ వస్తుంది అనమాట, కంప్లీట్ గా మొత్తం టస్సర్ ఫ్యాబ్రిక్ మీద. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ ఉండి ఇట్లా హ్యాండ్స్ కి అయితే బోర్డర్ ఇచ్చేసారండి. చాలా అఫీషియల్ గా ఉంటది. షోరూమ్ లోకి పోతే ఇదే ఐటమ్ చూసుకుంటే మనకి fifteen hundred, sixteen hundred, seventeen hundred ranges ఉంటాయి.
ఇప్పుడు దీంట్లో కూడా మేడం ఆమెనా టెక్స్టైల్ వాళ్ళది స్పెషాలిటీ అది సింగిల్ ఐటమ్ సింగిల్ కలర్ అస్సలకే రాదు.
ఉమ్. అవునా? ఓకే.
సిక్స్ పీసెస్ the bundle ఉంటాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇట్లా డిజైన్స్ చూసుకోవచ్చు మనం, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మనకు.
అచ్చా, చూడండి మారిపోయినాయి. అవును,
సిక్స్ పీసెస్ the bundle ఉంటాయి, six different different designs.
Super అన్న. మరి చెప్పేసేయండి ప్రైస్.
ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and forty nine rupees only
మూడు నలభై తొమ్మిది రూపాయలు. ఓకే అన్న. మరి నెక్స్ట్?
మేడం. నెక్స్ట్ అయితే అందరిది కళ్ళు తిరగాలే మేడం.
ఓకే, మంచిగా మీకు కలంకారీ డిజైన్ వచ్చింది.
ఐటమ్ చూడండి ఏముందా,
అండ్ కింద మనకి జరీ బోర్డర్, ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. అండ్ మనకి శారీ మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉందన్నమాట. చూడొచ్చు, లైట్ విత్ డార్క్లో చాలా చాలా స్పెషల్ హిట్ డిజైన్ అనే చెప్పాలి. ఫస్ట్ మనం పళ్ళు పాడు దగ్గర నుంచి చూసేద్దాం. ఇదైతే మనకి ఎంత బాగుందో చూడండి, మంచిగా కలంకారీ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం అయితే ఇంక అసలు చూడనే అవసరం లేదండి, అంత బాగుంది. మంచి లైట్ వెయిట్, మంచి కలర్ కాంబినేషన్స్.
ఓన్లీ దీంట్లో సిక్స్ కలర్ది మ్యాచింగ్ వస్తాయి మేడం.
ఓకే
ఇట్లా మ్యాచింగ్ చూసుకోవచ్చు, highlight combination, highlight colour range ఉంది చూడండి. ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్ డిఫరెంట్ ఐటమ్ ఉంది.
ఓకే అన్న.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and sixty nine rupees only
Okay అన్న. మరి నెక్స్ట్ వర్క్ శారీస్ చూపించలేదు,
మేడం. అవును మేడం, అందరు చెప్తారు కదా అయ్యో బార్డర్ స్టైల్ చూపించిన, పట్టు చూపించిన, అన్ని చూపించిన.
ఫ్యాన్సీ చూపించాం. మరి వర్క్ అవును.
ఇప్పుడు వర్క్ శారీస్ కావాలి అంటే వర్క్ శారీస్ కూడా ఉన్నాయి ఆమెనా టెక్స్టైల్లో.
ఓకే.
ఇగో మేడం, వర్క్ లో ఏమైనా different special item
wow, sari open చేస్తానన్న. ఇదైతే మీకు సిల్వర్ జరీ అండి, మొత్తం సెల్ఫ్ చెక్స్ తో ఉంటుంది. సో సిల్వర్ జరీ అడుగుతున్నారు, గోల్డెన్ జరీ అడుగుతున్నారు. టూ డిజైన్సే కాదు, చాలా రకాలు ఉన్నాయి అమీనా టెక్స్టైల్స్ లో వర్క్ శారీస్ లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూడండి శారీ లుక్ మొత్తం మొత్తం స్టోన్ వర్క్ వచ్చి సెల్ఫ్ చెక్స్ ఉండి చిన్న చిన్న బుటాస్ కూడా వచ్చాయన్నమాట మొత్తం కట్ వర్క్ తోటి. అండ్ దీనికి బ్లౌజ్ కాంబినేషన్ అయితే కనుక కంప్లీట్లీ కాంట్రాస్ట్.
ఆపోజిట్ కాంబినేషన్ లో జాకెట్ ఉంటే మేడం దీంట్లో. మళ్ళీ ఇంకా వర్క్ చూడండి, జాకెట్ the highlight వర్క్ ఉంటే మనకు.
అవును అన్న, మరి colours?
దీంట్లో వచ్చేసి madam six colour the matching ఉంటాయి మనకు. ఇట్లా మ్యాచింగ్ చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి.
ఓకే
ఏమైనా different concept, different colour matching ఇట్లా ఇట్లా సిక్స్ కలర్ the matching ఉంది మనకు.
ఓకే అన్న, సిక్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి అన్న. ఇప్పుడు సిల్వర్ చూపించాం కదా వర్క్, గోల్డెన్ లో కూడా అడుగుతారు కదా.
అవును మేడం, గోల్డెన్ లో కూడా చూపిస్తాం madam. First of all first ఈ ఐటమ్, అవును ఫస్ట్ ఈ ఐటమ్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ గోల్డ్ లో ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఇస్తాను నేను.
ప్రైస్ చెప్పలేదు కదా నేను. ఓకే ఓకే,
ఎందుకంటే అందరికి డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలి కదా. ఇట్లా తీసుకోపోయి కటాకట మీ కటాకట రావాలి ఆమెనా టెక్స్టైల్లో.
అవును అంతేనండి.
అలాంటి ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and fifty nine rupees only.
మరి చెప్పేసేయండి అన్న ప్రైస్. Okay అన్న.
సో ఇప్పుడు ఇది చూసిన కదా మేడం, ఇప్పుడు గోల్డ్ లో ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చిన చూడండి, ఏమైనా డిఫరెంట్ ఉందా?
చాలా బాగుంది ఇది కూడా.
చాలా అంటే చాలా బాగుంటాయి madam. Highlight item, pure space silk పైన ఉంటాయి మనకు.
ఓకే
ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది చూడండి. నేను జస్ట్ శారీ ఓపెన్ చేస్తా. పెనల్ వర్క్ ఉంటే ఉంటాయి దీంట్లో.
ఓకే,
ఇట్లా పెనల్ వర్క్ వస్తాయి చూడండి. ఇది కొంగుకి టజల్స్ ఉంటాయి మనకు, కింద బార్డర్ కట్ వర్క్ ఉంటాయి మొత్తం.
మొత్తం చాలా డిఫరెంట్. బోర్డర్ లో కూడా మీకు శారీలో ఉన్న కలర్ మ్యాచింగ్ అయింది చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది.
అవును, డిఫరెంట్ అంటే డిఫరెంట్ కాన్సెప్ట్. ఇప్పుడు ఇది శారీ చూస్తున్నా కదా మేడం, ఇంకా హైలైట్ గా దీనికి జాకెట్ ఉంటే మనకు.
అవునన్నా, అవునా?
అవును, చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటాయి.
ఓకే
One metre plus the jacket ఉంటే మనకు, అది కూడా మొత్తం హ్యాండ్ వర్క్ లో.
ఓకే, హ్యాండ్ వర్క్ వచ్చిందా?
అవును, హ్యాండ్ వర్క్ లో జాకెట్ ఉంటే మనకు.
ఓకే ఓకే అన్న,
దీంట్లో వచ్చేసి కూడా madam only six colour the matching.
Six colours.
అవును, సిక్స్ కలర్ the matching ఉంటాయి. ఇది కూడా హైలైట్ కలర్ మ్యాచింగ్. మ్యాచింగ్ చూడండి, మ్యాచింగ్ చూస్తేనే కస్టమర్ అదిరిపోవాలి. ఇలా మ్యాచింగ్ ఉంది, ఏమైనా different concept, different colour matching.
అవును.
ఇట్లా కాంబినేషన్ చూస్తున్నా మేడం, ఎంత హైలైట్ గా ఉంది.
ఓకే అన్న, చాలా బాగున్నాయన్న నిజంగా అసలు మంచి.
ఏమైనా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే అన్న,
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only six hundred and ninety nine rupees only.
ఆరు వందల తొంభై తొమ్మిది. ఓకే అన్న, ఈ కలెక్షన్స్ అన్ని చూపించారు కానీ ఈ సస్పెన్స్ మాత్రం ఇక్కడ ఆపేశారు.
ఇది సస్పెన్స్, నా షాప్ the suspense ఏమైనా ఉంటాయి కదా మేడం, ఎన్ని బెల్స్ కావాలి ఎన్ని బెల్స్ అవైలబుల్ గా ఉంటాయి రెడీ. ఎందుకంటే హోమ్ ప్రొడక్షన్ ఉంది ఇది,
ఓకే <laughs> ఓకే,
హోమ్ ప్రొడక్షన్.
ప్యూర్ కంచి పట్టు.
ఓ ఓకే, అందుకే దాచిపెట్టినట్టున్నారు.
ఇది జస్ట్ ఎందుకంటే ఇక్కడ జాగా కూడా తక్కువ ఉంది, దానికోసం ఓన్లీ వన్ బేల్ ఓపెన్ చేస్తున్నా మేడం నేను.
ఓకే అన్న,
ఓన్లీ వన్ బేల్ ఇట్లా చూసుకోవచ్చు మనం. కలర్ మ్యాచింగ్ చూడండి మేడం ఎలా ఉంది.
మీకు golden issue Orange colour combination లో చాలా బాగున్నాయండి.
ఇంకా మొత్తం pure zari. ఇగో ఏమైనా different concept, different collection ఇట్లా.
మంచి green చూడండి ఎంత బాగున్నాయో.
ఇగో హైలైట్ అంటే హైలైట్.
ఓకే అన్న, ఓకే
ఇట్లా బేలే మొత్తం పడేస్తాం మేడం, అంతా ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నా మీరు.
కలర్ పార్సిల్స్ కి చూడండి ఎంత బాగున్నాయో.
ఇగో మొత్తం బేల్ చూడండి, ఓన్లీ వన్ బేల్ ఓపెన్ చేస్తున్నా మేడం. ఇది అయితే ఓన్లీ వన్ బేల్. ఇప్పుడు ఈ ఐటమ్ the cost వచ్చేసి just only nine hundred and thirty nine rupees only.
ఓకే అన్న, నిజంగానా?
అవును నిజంగా nine hundred and thirty nine rupees only.
Shocking అండి.
Shocking అంటే షాకింగ్ మేడం.
అవును. సో ఫస్ట్ లో అంటే మీరు ఒకటి గమనించవచ్చు, వీడియో ఫస్ట్ లోనే ఈరోజు ధర్మవరం పట్టు శారీ ఓపెన్ చేశారు, అది షాక్ ఇచ్చారు. ఇది లాస్ట్ లో మళ్ళీ పట్టు శారీ ఓపెన్ చేశారు, ఇది కూడా షాక్ ఇచ్చారు. ఐటమ్స్ ఏంటంటే బయట మార్కెట్ లో చూసుకుంటే చాలా కాస్టింగ్ అయితే ఉంటాయండి. అంతేకాకుండా మంచిగా లెహెంగాస్ కూడా చూపి అదైతే అసలు చెప్పాల్సిన అవసరం.
లెహంగాస్ అది కూడా డిఫరెంట్, చెప్ చెప్పేది అవసరం లేదు, ఎందుకంటే four thousand plus the three thousand five hundred four thousand plus the items ఉంటాయి.
అవును, మీకు ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ చెప్పాలి అనుకుంటే అన్ని ఐటమ్స్ అండి మార్కెట్లో మీరు కంపారిటివ్ చేసుకుంటే ప్రైజెస్ అన్ని కూడా.
కానీ షాకింగ్ అంటే షాకింగ్, తక్కువ అంటే తక్కువ.
ఇట్లాంటి కలెక్షన్స్ ఇంకా మన దగ్గర చాలా ఉంటాయి. అన్న వాళ్ళు ఎప్పుడెప్పుడు అప్డేట్ ఇస్తానే ఉంటారు మంచి ఆఫర్ ప్రైస్లో. ఇప్పుడు ఇచ్చిన ఆఫర్ ఏదైతే ఉందో అది ఓన్లీ త్రీ డేస్ వరకు మాత్రమే ఇస్తున్నారండి. సో మీరు ఈ టైంలో రాలేకపోతున్నారు అనుకుంటే జస్ట్ మన వీడియో చూసింది స్క్రీన్ షాట్ తీసి అన్నకి మెసేజ్ చేయండి. మీకు ఎన్ని పార్సిల్స్ కావాలి, ఎన్ని బండల్స్ కావాలి అనేది మీకు అన్న వాళ్ళు డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
అచ్చా ఇంకో ఇంకొక మాట మేడం, అందరు కస్టమర్స్ అందరు షాప్ వాళ్ళు ఏం చేస్తున్నా అంటే నా దగ్గర minimum ten thousand rupees the bill చేయాలి, అది చేయాలి అందరు అంటారు.
అవును, ఏం లేదు, సెట్ తీసుకున్న అవును
కానీ ఆమెనా టెక్స్టైల్లో అట్లా ఏం లేదా, సింగిల్ సెట్ కూడా ప్రొవైడ్ చేస్తాను నేను. ఓన్లీ సింగిల్ సెట్ అంటున్నా, సింగిల్ శారీ కాదు, సింగిల్ సెట్ కావాలి అంటే కూడా కస్టమర్కి ఓకే.
సింగిల్ సెట్. చాలా ఇంతకంటే ఎవరు ఆఫర్స్ ఇస్తారు చెప్పండి. సో ఇట్లాంటి ఆఫర్స్ ఇచ్చినప్పుడు ఎవరు మిస్ చేయకండి. ఫాస్ట్గా మీరు ఎన్ని ఆర్డర్స్ కావాలో మంచిగా తక్కువ ప్రైస్లో తీసుకెళ్ళి మంచిగా సేల్స్ కూడా చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.